పిల్లలుగా సన్న సన్న పిల్లలు ఉండరు మాకు. ఏమి దీంట్లో ఇంత చిన్న కాలువలన్న పాములు అంటే అవంటే ఇవంటే వస్తాయి. ఇంత గలీజ్ ఉండొచ్చు చూడమ్మ. ఆ అధికారుల కంటే మాకు ఎవరు తెలియదు, ఎందుకంటే ఎలక్షన్ గెలిచినప్పటి నుంచి ఎవరు ఈ గేర్కి కౌన్సిలర్ అనేది తెలియదు మాకు. కాబట్టి మేము ఎవరికి ఏం చెప్పుకోలేదు, అందుకే మీకు చెప్పుకుంటున్నాం మా బాధ. ఓటు ఎలక్షన్ వచ్చి చూడు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇట్లే ఉంది చూడు. అంతకుముందు బాగా తీసినారు, అంతకుముందు తీసినా కానీ గెలిచిన తర్వాత ఒక్కరు రాలే, ఈ సైడ్ అసలు పట్టించుకోలే. ఎట్లుందమ్మా అని కూడా అడగలే. ఓట్లు అయితే వచ్చి అడిగిర్రు కానీ ఇప్పుడు ఈ కాలువ గురించి ఈ గురించి ఏం అడగలేదు. ఇదంతా మీరే చూడండి అమ్మ. ఇక్కడే ఇది తప్పితే ఇంకెక్కడ లేదు మాకు. ఇంకేం చేసుకున్నాం ఇట్లే చేసుకుని మమ్మ. ఏం కోరుకోవడం లేదమ్మా, ఈ కాలువ ఒకటి క్లీన్ ఉంటే చాలు. మీ ఛానల్ ద్వారా ఇది ఇంత క్లీన్ చేయాలని కోరుకుంటున్నాము. నా పేరు రామలక్ష్మి.
మాకు ఇంటికాడ ఎవరు కాలువలు తీసేవాళ్ళు లేరు, ఎవరు లేరు, అడిగే దిక్కే లేదు మాకు. దోమలు అంటే కుప్పులు కుప్పులు వస్తాయి. అప్పుడన్నా సచివాలయంలో పోయి చెప్పొస్తుంటిమి. ఇప్పుడు ఎవరు చెప్పాలని మాకే తెలీదు అసలుకి. మేమే ఎన్నిసార్లు తీసుకున్నా మేమే తప్పుక మేమే తీసుకుంటున్నాం. ఇంకా ఎవరు దిక్కే లేదు ఈ రోడ్డుకి, అడిగే వాళ్ళే లేరు మాకు. 21వ వార్డు వస్తుందమ్మా. డిఎస్పి బంగ్లా ఉంది. లేరు మాకు, తొంగి చూసేవాళ్ళు ఎవరు లేరు. చెప్తావా ఇంకా గలీజ్ అంటావా, అట్లా గలీజ్ ఈ గేరికి. కాలువలు అట్లా ఉన్నాయి, రోడ్లు అట్లా ఉన్నాయి మాకు. ఏమమ్మా మాకు అడిగే దిక్కే లేరు. ఈడే సగం ముసలోళ్ళు అయిపోతే మమ్మ.